ఆమె ప్రయాణించినటువంటి కారుకు సంబంధించినటువంటి విజువల్స్ చూస్తున్నాం. ఎస్యూవి కారు ఆ ఎంత దారుణంగా తుక్కు తుక్కుగా మారిపోయింది అనేటువంటిది. ఫ్రంట్ సైడ్ పక్కన రైలింగ్ ఏదైతే ఉందో ఆ రైలింగ్ ని గుద్దుకోవడంతో ఆ రైలింగ్ ఆ రైలింగ్ గుద్దుకోవడంతో ముందు ఉన్నటువంటి భాగం అంతా కూడా బానెట్ అంటారో ముందు ఉన్నటువంటి ఇంజన్ ప్రాంతం ఉన్నటువంటి ప్రాంతం అంతా కూడా ముందుకు ముందుకు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అదంతా కూడా ఆ ఒకవేళ ముందు సీట్లో కూర్చున్నా కూడా ఆ ప్రమాద తీవ్రత చాలా ఎక్కువగానే ఉంది. ఎందుకంటే ఎయిర్ బ్యాగ్స్ ఓపెన్ అయ్యేటువంటి సిచ్యువేషన్ ఉన్నప్పుడు కూడా అంత తీవ్రమైనటువంటి ప్రమాదం జరిగినటువంటి పరిస్థితి ఉంది. ఆమె బ్యాక్ సీట్ లో కూర్చున్నటువంటి పరిస్థితి. కార్ అయితే ఒక్కసారిగా పూర్తిగా ఆ తుక్కు తుక్కుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. పోలీసులు ఆ విజువల్స్ తరలిస్తున్నటువంటి విజువల్స్, ఆ ఫోటోలు rtv స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ గా చూస్తా ఉన్నాం మనం. సిచ్యువేషన్ కి సంబంధించి ఆ అద్దము ముందున్నటువంటి ఆ సంబంధించినటువంటి ఆ ఆ మెటి ఆ మెటల్ కి సంబంధించినటువంటిది కూడా పూర్తిగా తుక్కు తుక్కుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో ప్రమాద తీవ్రత తెలుస్తా ఉంది. ఎంత స్పీడ్ లో ఆ రైలింగ్ ని ఓఆర్ఆర్ పటాన్చెరు ఓఆర్ఆర్ ప్రాంతంలో ఎంత స్పీడ్ లో వీళ్ళు ఆ యాక్సిడెంట్ లో భాగంగా గుద్దారు అనేటువంటిది తెలుస్తా ఉంది. డ్రైవర్ ఎంత నిద్రమత్తులోనో నిర్లక్ష్యంగానో జరపడంతో అంత స్పీడ్ లో గుద్దుకోవడంతో ఈ ఘటన ప్రమాదంలో ఆమె అక్కడికక్కడే మృతి చెందారు యువ ఎమ్మెల్యే lasya nanditha. ఆ ప్రస్తుతం ఆమె మృతదేహాన్ని తరలిస్తా ఉన్నారు. కారు కారు విజువల్స్ చూస్తేనే అర్థమవుతుంది ప్రమాద తీవ్రత ఎంత పెద్దగా ఉంది అనేటువంటిది. ఘటనా స్థలంలోనే అక్కడికక్కడే ఆమె మృతి చెందినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. సో కాబట్టి ఈ ఆ దాదాపు స్పీడ్ కూడా నూట నలభై వన్ ఫార్టీ స్పీడ్ లో ఆ ఉన్నట్టుగా ప్రస్తుతం తెలుస్తా ఉంది. వన్ ఫార్టీ స్పీడ్ లో అంత స్పీడంగా వెళ్ళడంతోనే ఆమె చనిపోయినట్టుగా ఆ తెలుస్తా ఉంది. ఏ ఎక్సెల్ ఎక్సెల్ సిక్స్ వాహనంగా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఆ అదంత పెద్దగా సేఫ్ వాహనం కాదు అనేటువంటిది కూడా గతంలో దీని గురించి చర్చ జరిగింది. సో ఈ ఘటనకు సంబంధించి ఒక తీవ్ర ఆ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు కుటుంబ సభ్యులు, తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు. విజువల్స్ కూడా చూడొచ్చు మనం. ఆ వాహనాన్ని పోలీసు సంబంధించినటువంటి సిబ్బంది తరలిస్తా ఉన్నారు, తరలించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు అక్కడి నుంచి నేరుగా. ఇది ఘటనకు సంబంధించి ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఆసుపత్రికి వెళ్తా ఉన్నారు. ఆ ఈ ఈ మధ్య కాలంలోనే ఆమె ఆ ఎన్నికయ్యారు. ఆ కంటోన్మెంట్ కి సంబంధించినటువంటి ఆ స్థానం నుంచి చాలా మంది పోటీలో ఉన్నప్పటికీ కూడా ఆమె వారి నా సాయన్న గతంలో ఎమ్మెల్యేగా మృతి చెందినటువంటి నేపథ్యంలో ఆ సింపతిలో కావచ్చు, ఆయన చేసినటువంటి సేవల విషయంలో కావచ్చు, ఇవన్నీ కూడా కుటుంబ సభ్యులకి టికెట్ ఇవ్వడంతో వారికి ఉన్న మంచి పేరుతో ఆమెనే మళ్ళీ ఎమ్మెల్యేగా ప్రజలు, కంటోన్మెంట్ ప్రజలు ఎన్నుకున్నటువంటి పరిస్థితి. యువకురాలు చాలా యంగ్, చిన్న వయసులోనే ఎమ్మెల్యే కావడంతో భవిష్యత్తు ఉంటుంది, రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనేటువంటి చర్చ కూడా జరిగింది. కానీ అంతలోనే ఆమె తండ్రి మృతి చెందినటువంటి కొన్ని రోజులకే, కేవలం సంవత్సరం కాల వన్ ఇయర్ కాల వ్యవధిలోనే, లాస్ట్ ఇయర్ ఫిబ్రవరిలోనే సాయన్న మృతి చెందితే ఎమ్మెల్యేగానే, బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే, ఇప్పుడు ఈమె ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత కేవలం ఒక వన్ ఇయర్ ఆ నాలుగు రోజులకే, కేవలం సంవత్సరం నాలుగు రోజులకే ఆమె మృతి చెందింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిదిన సాయన్న మృతి చెందితే రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై మూడున ఇప్పుడు lasya nanditha యాక్సిడెంట్ లో అకాల మృతికి ఆమె చేరుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి ప్రస్తుతం చర్చ అయితే కొనసాగుతా ఉంది. ఆ దీనికైతే ప్రస్తుతానికి అతి వేగమే కారణము అనేటువంటిది పోలీసులు ఆ ప్రాథమికంగా గుర్తించినట్టుగా తెలుస్తా ఉంది. దీనికి నిద్రమత్తే కారణం అనేటువంటిది తెలుస్తా ఉంది. నిద్రమత్తు కారణంగానే ప్రమాదంలో lasya nanditha కారు డ్రైవర్ ఎవరైతే డ్రైవ్ చేశారో నిద్రమత్తులో ఏమరుపాటుతో ఒక్క సెకండ్తో ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఓఆర్ఆర్ అనేటువంటిది ఆ వేగంగా ముందుకు వెళ్ళడానికి ఉన్నటువంటి రోడ్డు, కాకపోతే అతి వేగంతో వీళ్ళు ముందుకు వెళ్ళారు. వన్ ఫార్టీ స్పీడ్ తో ముందుకు వెళ్ళినట్టుగా ఆ గుర్తించారు. కారు మొత్తం నుజ్జు నుజ్జు అయింది, చాలా తుక్కు తుక్కుగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ మధ్య కాలంలోనే ఆ పదిహేడు వేల ఓట్ల మెజార్టీ తోటి గెలిచినటువంటి ఆమె కేవలం ముప్పై మూడు సంవత్సరాల ఆమె వయసు, యువ ఎమ్మెల్యే. సో ఆమె మృతి చెందినటువంటి వార్త బీఆర్ఎస్ పార్టీ శ్రేణుల్లో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి చాలా మందిని ఆ దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. డివైడర్ పక్కనే ఉన్నటువంటి, చెప్తా ఉన్నాం కదా, పక్కనే ఉన్నటువంటి రైలింగ్ ఏదైతే మెటల్ రైలింగ్ ఆ డివైడర్ ని ఢీకొట్టినటువంటి పరిస్థితి, అత్యంత వేగంగా ఢీకొట్టారు. ఎమ్మెల్యే lasya nanditha అక్కడికక్కడే స్పాట్ లోనే మృతి చెందారు. ఆమె కారు డ్రైవర్ కూడా తీవ్రమైనటువంటి గాయాల పాలైనట్టుగా తెలుస్తా ఉంది. దాంతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ప్రమాదానికి
ఎస్ ఎస్ మధు, యువ ఎమ్మెల్యే lasya nanditha మృతి నిజంగా బీఆర్ఎస్ పార్టీకి తీరని లోటుగా పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితి. ఎస్, ప్రస్తుతం lasya nanditha మృతదేహాన్ని ఎక్కడికి తరలించారు? దీనికి సంబంధించి మిగతా కార్యక్రమాలు ఎప్పుడు జరగబోతున్నాయి?
lasya nanditha మృతదేహాన్ని పటాన్చెరులో ఉన్నటువంటి ఏరియా ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తా ఉన్నారు. అటు నుంచి స్పాట్ నుంచి నేరుగా కొద్దిమంది పోలీస్ సిబ్బంది, తర్వాత ట్రాఫిక్ సిబ్బంది, కొద్దిమంది బీఆర్ఎస్ సంబంధించినటువంటి పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, స్థానికులు చేరుకోవడం జరిగింది. అటు నుంచి నేరుగా ఆ పటాన్ చెరువు ఏరియా ఆసుపత్రికి తరలిస్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అయితే రాము, ఇక్కడ విషాద ఘటనలో ఈ విషాద ఘటనకు సంబంధించినటువంటి విషయంలో కేవలం వన్ ఇయర్ లోపనే తండ్రి కూతుర్లు మరణించినటువంటి పరిస్థితి ఉంది. వన్ ఇయర్ లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పంతొమ్మిది సాయన్న మృతి చెందితే ఎమ్మెల్యేగానే, బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగానే, ఇప్పుడు ఈమె బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగానే ఎన్నికైన తర్వాత కేవలం లాస్ట్ ఇయర్ ఆయన ఫిబ్రవరిలో మృతి చెందితే ఈ ఇయర్ ఫిబ్రవరిలో ఈమె చనిపోయినటువంటి ఘటన, ప్రమాదంలో చనిపోయినటువంటి ఘటన చాలా కుటుంబ సభ్యుల్ని శోకసంద్రంలో ముంచిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన అనారోగ్య రీత్యా వల్ల చనిపోతే కూతురు మాత్రం యాక్సిడెంట్ లో చనిపోవడం, అది కూడా వరుస యాక్సిడెంట్లు, ఒకసారి లిఫ్ట్ లో ఇరుక్కోవడం కావచ్చు, రీసెంట్ గా నల్గొండ వెళ్ళి తిరిగి వస్తున్నటువంటి పార్టీ సమావేశానికి తిరిగి వస్తున్న సందర్భంలో ఒక యాక్సిడెంట్ జరగడము, అది జరిగిన పది రోజుల వ్యవధిలోనే మళ్ళీ ఈ యాక్సిడెంట్ లో ఆమె మృతి చెందడము, అదే ఆ ఘటనలో యాక్సిడెంట్ లో కుటుంబ సభ్యులంతా కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఒక్కసారిగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు షాక్ గురైనటువంటి సిచ్యువేషన్ కనిపిస్తా ఉంది. ఏం జరిగిందో తెలియనటువంటి పరిస్థితి ఉంది. మొత్తం ఆ ఈ ఘటనకు సంబంధించి అతి వేగమే దీనికి కారణం అని చెప్తా ఉన్నారు. ఆ నూట నలభై పైగా స్పీడ్ లో ఉన్నట్టుగా భావిస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఈ అతివేగము, నిద్రలో ఏమరపాటుతో ఒక్క సెకండ్ లో జరిగినటువంటి యాక్సిడెంట్ గా చెప్తా ఉన్నారు. రోడ్ లో ఓఆర్ఆర్ లో స్పీడ్ గా వెళ్తున్నటువంటి కారు ఒక్క సెకండ్ లో పక్కకి లెఫ్ట్ వైపు రావడము, నిద్రమత్తులో పక్కనే ఉన్నటువంటి మెటల్ ఆ రైలింగ్ ఏదైతే ఉందో దాన్ని గుద్దుకోవడంతో కారు మొత్తం నుజ్జు నుజ్జు అయింది, మొత్తం తుక్కు తుక్కుగా మారిపోయినటువంటి పరిస్థితి. కారు విజువల్స్ మనం చూస్తా ఉన్నాం స్క్రీన్ పైన. పూర్తిగా కారు అంతా కూడా.
రైట్ మధు, అంటే